ఇంగ్లాండ్తో మూడో టెస్ట్ రెండో రోజు ఆటలో టీమిండియాకు చాలా పెద్ద ఎదురుదెబ్బ తగిలింది. అది కూడా రవిచంద్రన్ అశ్విన్ కారణంగా. భారత బ్యాటర్లు ఎంసీసీ నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరించారన్న కారణంతో ఎంపైర్ ఐదు పరుగుల పెనాల్టీని విధించాడు. కాగా రాజ్కోట్ వేదికగా టీమిండియా ఇంగ్లాండ్ మధ్య రెండో రోజు ఆట మొదలైంది కదా. మూడు వందల ఇరవై ఆరు పరుగులతో భారత జట్టు మళ్ళీ తిరిగి ఆటను ప్రారంభించింది. అయితే ఈ క్రమంలో క్రీజ్లోకి వచ్చాడు ధ్రువ్ జురెల్ అలాగే అశ్విన్. ఎందుకంటే కుల్దీప్ అలాగే జడేజాలు ఇద్దరు కూడా అవుట్ అయిపోయారు అనమాట. అయితే వీళ్ళిద్దరు చాలా బాగా ఆడుతూ మెరుగైన భాగస్వామ్యం నిర్మిస్తూ వెళ్ళారు. ఈ క్రమంలో టీమిండియా ఇన్నింగ్స్ నూట రెండవ ఓవర్లో ఇంగ్లాండ్ స్పిన్నర్ రెహాన్ అహ్మద్ వేసిన బంతిని Ashwin outside off half దిశగా షాట్ ఆడి పరుగులు తీద్దామని భావించాడు. అయితే జురెల్ అతడికి వెనక్కి వెళ్ళమని సైగ చేశాడు. ఇంతలో ఫీల్డ్ ఎంపైర్ టీమిండియాకు ఐదు పరుగుల పెనాల్టీ విధిస్తూ ఇంగ్లాండ్కు ఐదు పరుగులు ఇస్తున్నట్లు ప్రకటించాడు. అశ్విన్ పిచ్ మధ్య భాగం అంటే ప్రొటెక్టెడ్ గుండా పరిగెత్తుకునేందుకు ప్రయత్నించడమే ఇందుకు కారణమని తేల్చి చెప్పాడు. అయితే ఇక Marylebone cricket club rules ప్రకారం ఉద్దేశపూర్వకంగా లేదంటే అనుకోకుండా అయినా సరే పిచ్ పాడయ్యేలాగా ఆటగాడు వ్యవహరించడం తప్పు. ప్రొటెక్టెడ్ ఏరియాలో స్ట్రైకర్ గనక ప్రవేశిస్తే వెంటనే అక్కడి నుంచి నిష్క్రమించాలి. పిచ్ డ్యామేజ్ అయ్యే పరిస్థితి గనక వస్తే ఎంపైర్ వెంటనే జోక్యం చేసుకుని చెప్పకుండానే బయటకు పంపే వీలు కూడా ఉంది. ఎంసీసీ నిబంధన ప్రకారం తొలిసారి ఇలాంటి తప్పు పాల్పడితే బ్యాటర్లను హెచ్చరిస్తాడు. ఇదే మొదటి చివరి తప్పిదం కావాలి. ఇన్నింగ్స్ మొత్తానికి ఒకసారి మాత్రమే మినహాయింపు ఉంటుంది. అయితే రెండోసారి కూడా ఇలాంటి చర్యలకే పాల్పడితే పెనాల్టీ విధిస్తారు. కాగా జరిగింది ఏంటి అంటే ఇక్కడ అశ్విన్ మాత్రం ఎంపైర్తో చాలాసేపు గొడవ పడ్డాడు. అలాగా చేయలేదు అంటూ వాగ్వివాదానికి దిగేందుకు సిద్ధం కాగా మరో ఎండ్లో ఉన్న ధ్రువ్ జురెల్ తనను వచ్చి సముదాయించాడు. ఎందుకంటే అక్కడ డ్రెస్సింగ్ రూమ్లో రోహిత్ శర్మ ఏంటి ఆ గొడవ అంటే చాలా అసహనంగా ఫీల్ అవుతున్నాడు. ఎందుకంటే ఐదు పరుగుల పెనాల్టీ రావడము, అది ఇంగ్లాండ్కి వెళ్ళిపోవడము ఒక రకంగా బాధాకరమైన విషయం. ఎందుకంటే ఐదు పరుగులు అంటే మామూలు విషయం కాదు. నిరాశగా చూస్తూ రోహిత్ శర్మ చాలా వరస్ట్ రియాక్షన్ ఇచ్చాడు, అంటే అసహనంతో కూడిన రియాక్షన్ ఇచ్చాడు అనమాట. మరి ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.